హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి, ఉదయం ఉదయాన్నే డ్యూటీ చూడండి ఎలా ఉంటుందో నా పని. ఇదిగోండి, ఉదయాన్నే పాలు వేడి చేసి కలిపేశాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అంటే ఈ లైవ్ స్టార్ట్ చేసినప్పుడు గుడ్ మార్నింగ్, అంటే వీడియో అప్లోడ్ చేసినప్పుడు. ఇదిగోండి, టీ ఉడుకుతోందండి. నాకు ధనమ్మకు టీ పెట్టేశాను. బాగా జలుబు హెడేక్గా ఉంది కదండి ఒక 1 వీక్ నుంచి, అందుకని టీ తాగుదామని అల్లం కూడా దంచి వెయ్యాలండి. ఇందులో అల్లము యాలకులు వేసామంటే సూపర్గా ఉంటుంది కదా టీ. నేనైతే యాలకుల ఫ్లేవర్ నచ్చట్లేదండి జలుబు చేసి, అందుకని ఉట్టి అల్లమే వేస్తున్నాను. ఫ్లమ్ కూడా తగ్గుతుంది కదా, బాగా దగ్గండి. అంటే అటు ఇటు తిరుగుతున్నాం కదా, ఆ నీళ్ళు ఈ నీళ్ళు తాగేసి హెల్త్ ఇష్యూ వస్తుంది. ఎదిగోండి, టీ ఉడుకుతోంది. ఇక్కడైతే నేను బట్టలు వేస్తున్నానండి వాషింగ్ మిషన్కి. ఒక 4-5 రోజులకు ఒకసారి వేస్తున్నాను బట్టలు. వాటర్ వచ్చినప్పుడు, వాటర్ ఉన్నప్పుడే వేసేసుకుంటే మంచిగా ఉంటుంది కదా అనేసి అనుకున్నాను, కానీ మధ్యలో హెల్త్ ఇష్యూ వల్ల వేయలేదండి బట్టలు. ఈరోజు వేస్తున్నాను వాషింగ్ మిషన్లో. నా వ్లాగ్ మీకు నచ్చుతున్నాయండి? నా వ్లాగ్స్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక like and share please. Work అయితే ఉదయం ఉదయాన్నే ఏదో ఒక పని ఉండనే ఉంటుంది కదండి ఆడవాళ్ళకి. పని లేని రోజంటూ ఏదైనా ఉంటుందా? ప్రతిరోజు ఈ మధ్య హెల్త్ ఇష్యూ ఎక్కువ, అదే కోల్డ్ కఫ్ ఎక్కువైనప్పటి నుంచి నేను అనుకుంటున్నాను ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేయకూడదు, దాన్నమ్మకి వెళ్ళి తలుపు తెరిసేసి మళ్ళీ వచ్చి పడుకునే వెళ్ళి తను పని చేసి వెళ్ళిపోతుంది. తర్వాత టైం ఉన్నప్పుడు ఓపిక వచ్చినప్పుడు లేచి ఇంకేదైనా టిఫిన్ అలా చేసుకుందాంలే అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదండి. మైండ్ యాక్యురేట్గా తయారయ్యా అంటే అటెన్షన్లోకి వచ్చేస్తుంది. ఉదయాన్నే మెలకు వచ్చేస్తుంది, వెళ్ళి తలుపులు తెరిచి కంటిన్యూ చేసేస్తున్నాను వర్క్ కూడా. ఇదిగోండి, బట్టలు అయితే అన్నీ వాషింగ్ మిషన్కి వేసేస్తున్నానండి. వేసేసి ఒక 45 మినిట్స్ పెడతానండి. డైలీ వేర్ బట్టలే కదా. బ్లౌజులు మాత్రం ఇలా దారం కట్టి వేస్తానండి, అన్నిట్లో ఉండ జుట్టుకుపోతాయని అన్నీ ఒకేసారి వేసేస్తాను. 630, 640, 660 kgs ఏమో, 6 kgs 60 grams ఏదోనండి ఇది. అంటే 6 కేజీల పైన ఉతుకుతుంది వెయిట్. అదిగోండి, ఒక 4 చీరలు, 4 లంగాలు, 4-5 బ్లౌజులు ఉంటాయండి. అన్నీ కలిపి వేసేసాను. 4 బ్లౌజులు కాదులేండి, ఎక్కువే ఉంటాయి. ఈవినింగ్ మళ్ళీ మార్చుకుంటాం కదా క్లాత్, డ్రెస్సులు కూడా, నైటీలు అన్నీ మార్చేస్తాం కదండి స్నానం చేసి ఈవినింగ్ కూడా. అదిగోండి, అలాగే వేస్తున్నాను. వాషింగ్ మిషన్ వేసేసానండి. దాని తర్వాత టీ తాగేసాము. ఇంకా అమ్మాయి అంట్లు కడిగేసి వెళ్ళిపోయిందండి. అవన్నీ సర్దుకుంటూ ఆలోచిస్తున్నా ఏం చేద్దాం ఇవాళ, ఈజీగా ఏదైనా వంట ఉంటే చేసేద్దాం బాక్స్కి అని ఆలోచిస్తున్నాను. ఇంకేం చేద్దామండి, చిక్కుడుకాయలు విడిపించి పెట్టానండి అమ్మాయితో మాట్లాడుతూనే. అదంతా వీడియో తీయలేదు నేను.
చిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయి, కొన్ని విడిపించి పెట్టాను. 2 రకాలు తెచ్చారండి మన సంత రోజు. ఒకటైతే కొద్దిగా చేశాను, కొద్దిగా ఉన్నాయి. దాంతోపాటు ఇవి కూడా కట్ చేసి పెట్టానండి, అంటే విడిపించి పెట్టాను, కట్ చేయలా. అదే నారంతా తీసే శుభ్రం చేసి పెట్టాను. ఫ్రై చేసేసి ఇంకా పులిహోర రైస్ కలిపిచ్చేద్దాం అనుకుంటున్నానండి. నిన్నైతే ఆనియన్స్ అన్నీ వెజిటబుల్స్ కొన్ని జీరా రైస్ లాగా చేసి ఇచ్చాను కదండి. ఈరోజైతే పులిహోర ఇచ్చేద్దాం అనుకుంటున్నానండి. ఏదో ఒకటి క్యారీర్కి పెట్టేస్తే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుందండి, పిల్లాడు తింటాడు అని. పెద్ద శ్రమ ఏమీ కాదు, కాకపోతే చేయలేకపోతున్నానండి. ఒక్కొక్క రోజు బాగా సుస్తుగా అనిపిస్తుంది శరీరం కూడా, వయసు అయిపోతుంది కదండి. కాకపోతే నేను నా కాన్ఫిడెన్స్తో నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను పనులన్నీ కూడా. అదిగోండి రైస్ కుక్కర్, ఈ చిన్ని రైస్ కుక్కర్ పెట్టానండి. ఎంత చేసినా సరే రైస్ మిగిలిపోతుంది. ఈరోజు చాలా తక్కువ వేసానండి రైస్, అయినా సరే మధ్యాహ్నానికి మళ్ళా మిగిలిందండి. కొద్ది కొద్దిగానే బాక్స్ కొద్దిగా రైస్ తక్కువ వేయటమ్మా అంటున్నాడు రైస్ కూడా. ఇంక రైస్ నేను తక్కువే తింటున్నానండి, జలుబు చేసేసింది కదా. ఎంత తక్కువ వేసినా కానీ హాఫ్ గ్లాస్ కంటే తక్కువ వేసినా మిగిలిపోతుంది రైసు. అందుకని చిన్న కుక్కర్లో పెడితే ఇంకా మిగిలిందండి అది కూడా. ఇదిగోండి గిన్నెలన్నీ ఎక్కడొక్కడ సర్దుకునేయాలి. నిన్న బెండకాయలు కట్ చేసి పెట్టిన బాక్స్ అండి అది. అదైతే వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకోవడానికి కొన్ని 4-5 బాక్సులు ఉన్నాయండి. అవన్నీ కట్ చేసి ఒక్కొక్క రకం ఒక్కొక్క బాక్సులు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఏ రకం వాడుకోవాలంటే ఆ రకం తీసి వాడుకోవచ్చు. కవర్లో కంటే కూడా బాక్సుల్లో బెస్ట్ కదండి. అలాగని స్టీల్ బాక్సులు ఉన్నాయి, ఇలా ప్లాస్టిక్ బాక్సులు కూడా ఉన్నాయండి. స్టీల్ బాక్సుల్లోనే ఎక్కువ స్టోర్ చేస్తూ ఉంటాము. మరీ ఎక్కువగా అంటే ఇంక ఇలాంటి బాక్సులు వాడాల్సి వస్తుంది. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంచం కదండి, వాడేస్తూ ఉంటాను కదా. ఇదిగోండి అంట్లన్నీ సర్దేస్తున్నాను. ఒక పక్క రైస్ కుక్కర్ పెట్టాను, ఒక పక్క ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నానండి, చిక్కుడుకాయ ఫ్రైకి. చిక్కుడుకాయలు బాగా ఇష్టంగా తింటారండి మా ఇంట్లో వాళ్ళందరూ కూడా. చిక్కుడుకాయ ఫ్రై అంటే ఈజీగా కూడా అయిపోతుంది, త్వరగా ఉడికిపోతుంది కదా. అంట్లన్నీ అండి వాడినంతసేపు వాడేస్తాము, తిరిగి మళ్ళీ అవన్నీ సర్దుకోవడం అనేది ఒక పెద్ద పని కదండి. కడిగేసేమో అమ్మాయి వెళ్ళిపోతుంది, నేనేమో అదే ప్లాట్ఫామ్ మీదంతా ఖాళీగా ఉండాలంటే నాకు ఇష్టం. అన్ని అడ్డాలుంటే అలాగ ఉండదు, నచ్చదు నాకు. అదే ఆలోచిస్తాను. మన ట్రైపాడ్ పోతుంది, పోయిందండి, అది ఎందుకో పని చేయట్లేదు, పూర్తిగా పడిపోతుంది. ఇంకందుకని కొత్తది తీసుకున్నానండి. కొత్తది అయితే వాడుతున్నాను కానీ అంత హైట్ రావట్లేదండి, పాతది ఉన్నంత హైట్ రావట్లేదు అది.
చూడాలండి, దీన్ని అలవాటు చేసుకోవాలనుకుంటున్నాను. మీరందరూ ఏం చేస్తున్నారండి? ఎర్లీ మార్నింగ్ పనులు బిజీగా ఉంటాయి కదా అందరికీ. జుట్టు చూడండి అలా ముడేసుకునేసాను. ఇంక ఉదయం పూట హడావిడిగా ఉంటుంది కదా, జుట్టు దూకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉందండి, హెడేక్ ఎక్కువగా ఉంది. అందుకని ఓపికగా ఆయిల్ పెట్టి దూదాంలే అనేసి అలా వదిలి ముడి పెట్టేసాను, ఏమనుకోకండి. ఉదయాన్నే ఇంకా మేకప్ అంటే రెడీ అవ్వడం అంటే నాకు ఇష్టం ఉండదండి. పని అంతా అయిపోయిన తర్వాత ఓపికగా నూనె పెట్టి జడ దూకుంటాను. అలాగుంటుందండి నా పనులన్నీ కూడా. ఇదిగోండి రైస్ కుక్కర్ కూడా వెయిట్ వచ్చేస్తుంది, పొంగిపోతుందండి. మూత ఏమో సరిగా పెట్టలేదు, పొంగిపోతుంది. అది సరి చేసుకోవాలి. కిచెన్లో ఇలా ఉంటుందండి నాకు. స్టాండ్ ఒకవైపు ఉంటుంది, స్టాండ్ మీద ఆయిల్, మసాలా డబ్బా, చిన్ని రోలు, స్పూన్లు అన్ని చిన్న చిన్ని డబ్బాలన్నీ ఇక్కడ పెట్టుకుంటాను. చిక్కుడుకాయలు కడిగానండి, అటుపక్క సింక్ ఉంది కదా అక్కడ కడిగాను. ఇదిగోండి చిక్కుడుకాయ ఫ్రై చేసేసిన తర్వాత ఇంకా రైస్కి ప్రిపేర్ చేయాలి. అలాగే టిఫిన్కి కూడా ఇడ్లీ పెట్టేద్దాం అనుకుంటున్నానండి, ఈజీగా అయిపోతుంది. నించొని దోశలు, ఉప్మా కూడా చేయబుద్ధి కాలేదండి ఈరోజు, ఎందుకో బాగా కొంచెం డల్నెస్గా ఉందండి, డల్గా అనిపిస్తుంది హెల్త్. ఇంక నేనేం చేయలేక వదిలేసానండి. ఏదో ఒకటి చేసుకొని సింపుల్గా చేసేద్దాంలే అనుకొని ఇంక వదిలేసాను. అయితే బొరుగులు ఉప్మా చేద్దాం అనుకున్నాను, కానీ బొరుగులు ఉప్మాకి ఇంక అన్నీ తడిపి బొరుగులు తడిపి పెట్టుకోవాలి, అందులోకి వెజిటబుల్స్ కట్ చేసుకోవాలి, క్యారెట్ తురుముకోవాలి, వర్క్ చాలా ఉంటుంది. ఇంకా అస్సలు చేసే ఓపిక లేదండి ఇవాళ. అందుకే చిక్కుడుకాయలు ఫ్రై చేసేస్తున్నాను, సింపుల్గా అయిపోతుందని. ఇదిగోండి లైవ్లో మనోళ్ళు చాలా కామెడీ కామెడీగా మాట్లాడుతూ ఉంటారండి. నాకు బాగా నవ్వు సంతోషం వేస్తుంది వాళ్ళందరూ అలా మాట్లాడుతుంటే. ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అయిపోయామండి, బాగా ఎడిక్ట్ అయిపోయాం అందరము కూడా. నేనైతే బాగా వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయానండి. ఫ్యామిలీ ఫ్రెండ్స్ పిల్లలు మరి అమ్మమ్మ అంటారు, బామ్మ అంటారు, అవ్వ అని పిలుస్తారు, అమ్మ అని పిలుస్తారు. ఇలాగ అందరితో కూడా సంబంధం పెట్టుకుంటే ఎంత మంచిగా ఉంటుందో కదా. మనం ఎంత స్వచ్ఛంగా వాళ్ళని ఇష్టపడతామో, ప్రేమిస్తామో, వాళ్ళు కూడా అంతే స్వచ్ఛంగా ఉంటే మనసు బాగుంటుంది కదండి. లేదంటే లోపల ఒకటి పైన ఒకటి ఉంటే, నెగటివ్ థాట్స్ ఉంటే అది సంతోషాన్ని ఇవ్వదు కదా. నేనైతే ఏదైనా ప్రేమ కలిగిందంటే స్వచ్ఛంగానే ఉంటానండి, మిక్సింగ్ అనేది ఉండదు నాకు. ఒకవేళ వాళ్ళు ఏదన్నా అన్నారంటే బాధపడతాను, అయ్యో నేను ఇచ్చిన ప్రేమ వాళ్ళు రిటర్న్ మంచిగా తీసుకోలేదని బాధపడతానే కానీ ఇంకా వాళ్ళ గురించి చెడుగా అనుకోవడం అయితే జరగదు. చెప్తాను అలా కాదు ఇలాగని, వినడం వినకపోవడం వాళ్ళ అంతే కదండి. ఎవరైనా వాళ్ళ సంస్కారం వాళ్ళ స్వభావం బట్టే కదా నడుచుకుంటారు. నేనైతే నిజంగానే ఇష్టపడతానండి, మనసుకు దగ్గరగా వచ్చారంటే వాళ్ళతో మంచిగానే మాట్లాడతాను. ఇదిగోండి బాగా వేడెక్కిపోయిందండి పెను, సిల్వర్ పెనం కదా, వేడెక్కిపోయింది, బాగా పొగలు వస్తుంది చూడండి. త్వర త్వరగా చేసేసి రెస్ట్ తీసుకుందాము అనుకున్నానండి. కుదరలే, కరెంటు పోయిందండి, ఫీజు ఎగిరిపోయింది. మరి చట్నీలు అవన్నీ టిఫిన్లోకి చట్నీలు వేయాలన్నా కొంచెం గందరగోళమైందండి. కొన్ని రూముల్లో ఉంది, కొన్ని రూముల్లో లేదు కరెంటు. కొంచెం టెన్షన్ పడ్డాం ఇంట్లో అందరము కూడా. అది కూడా మా వాళ్ళు ఎవరు అబ్జర్వ్ చేయరండి, అది కూడా నేనే చూసుకోవాల్సి వస్తుంది. కరెంటు పోయిందంటే మళ్ళీ చూశారు, ఒక రూమ్లో ఉంది, ఒక రూమ్లో లేదు. అలాగ కొన్ని పాయింట్ల దగ్గర మెల్ట్ అయిపోయినట్టు అయిపోయింది కరెంటు, అంటే వైర్లు, కరెంటు కాదు వైర్లు. మళ్ళీ దాన్ని సరి చేసుకొని మళ్ళీ వేసారు. ఫీజు పోయిందండి. 3 ఫేస్ కాకుండా 2 ఫేస్ ఏదో అంటా ఉన్నారు మా వాళ్ళు. అదంతా ఫీజు సరిచేసి మళ్ళీ చేసేసరికి ఆ టైం అవనే అయిపోయిందండి. నా రెస్ట్ టైం కూడా దాటిపోయింది అందులో. ఇంకేం చేస్తాను, క్యారియర్ కట్టేశాను, టిఫిన్కి ఇడ్లీ పెట్టేశాను. ఇంక చట్నీ కూడా కరెంటు రెడీ చేసిన తర్వాత చట్నీ వేసేసాను. మా అబ్బాయి అయితే టిఫిన్ చేయకుండా ఫ్రూట్స్ తింటాననేసి వెళ్ళిపోయాడు. ఇలాగుంటుందండి. నేనైతే కష్టపడి చేయడము, వాళ్ళు ఒక పూట తింటే ఒక పూట తినకుండా వెళ్ళిపోవడము. అది చూడ తిడుతున్నాను చూడండి, కోపం వచ్చిందండి. నేను ఒక పక్క ట్రైపోడ్ పెడితే అదొక పక్క ఇరిగిపోతుంది. ఏంటే నువ్వు ఇలా స్టడీగా ఉండవా అని దాన్ని అరుస్తున్నా నేను. నా ఫేస్ చూడండి కోపంలో ఎలాగుంటుందో. నేను స్ట్రైట్గా పెడితే అది నాకు తెలియకుండానే వంగిపోతుంది. నాకు కోపం వచ్చిందని పెద్దోళ్ళతో మనుషులతో మాట్లాడినట్టే మాట్లాడుతూ ఉంటాను దాంతో. దాన్ని తిట్టాను బాగా, చెప్పిన మాట వినవా నువ్వు అనే ట్రైపోడ్ని. దానికి ఏం తెలుసండి చలనం లేని వస్తువుల్ని. కాకపోతే నా కోపాన్ని ఎవరితో చూపించుకోవాలి, ఇంకా వస్తువుల మీద చూపిస్తూ తిడుతూ నవ్వుకుంటూ చేసుకుంటూ ఉంటాను పనులు. అది చూడండి ట్రైపోడ్ స్క్రూ ఊడిపోయిందండి, ఎంత బిగించినా జారిపోతుంది. ఇంకా అలా కాదనేసి ఇంకా కొత్తది తీసుకొచ్చాడు పెట్టాను. ఎలాగో కొత్తది తెప్పించుకున్నాం కాబట్టి సరిపోయింది, ఉపయోగపడింది. లేదంటే ఇంకా నాకు ఇంకెవరు హెల్ప్ చేయరండి, వీడియోస్ నాకు నేనే తీసుకోవాలి. అదే కదా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఇద్దరు ముగ్గురు చూసినా సరే నాకు ఆనందమే వ్లాగ్స్. కాకపోతే లైక్ కొట్టట్లేదండి మీరు, నాకు అదే బాధ. అంటే చూసిన వాళ్ళు లైక్ కొడితే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా, అమ్మమ్మ అమ్మ ఇంత శ్రమపడి చేస్తుంది కదా, ఆమె శ్రమ కన్నా మనం ఒక లైక్ కొడితే ఏమైంది అని లైక్ కొట్టచ్చు కదండి మీరు, అలా కొట్టరే మీరు, అదే ఆలోచిస్తున్నాను. అదిగోండి కొత్తది తెచ్చిపెట్టానండి ట్రైపోడ్, మళ్ళా అది అడ్జస్ట్ చేస్తున్నాను. ఇడ్లీ పెడుతున్నానండి.
ఇడ్లీకి ఇడ్లీ సోడా వేశాను. అది మొన్న చెప్పాను కదా బండరాయి లాగా రుబ్బుకొని వచ్చారని, అది కొంచెం సాఫ్ట్గా చేయాలండి పిండి, లేదంటే ఇడ్లీ గట్టిగా వచ్చేస్తుంది. అంటే బాగా కలుపుకోవాలి పిండి. కలిపి పెట్టాను కానీ అది ఇంకా కొంచెం గట్టిగానే ఉంది. అందుకని గిన్నెలోకి తీసుకొని, నాకు చేతులు షివరింగ్ అండి, కొంచెం సాల్ట్ కూడా కింద పడిపోయింది చూడండి. ఇలా తడితే ఒక దగ్గర పడుతుంది అనుకుంటే ఇంకో దగ్గర పడుతుంది షివరింగ్ వల్ల. నాకైతే నా లోపాలు నేనేం పెద్దగా పట్టించుకోనండి. పోరాడాలి మనము, ఆఖరి సెకండ్ వరకు ఓడిపోకూడదు. ఏదో ఒకటి నేర్చుకోవాలి, మనం ఒకరికి సహాయపడాలి, మనకు వీలైనంతలో మనం చేయగలగాలి అనే మెంటాలిటీనేనండి నాది. కాకపోతే అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలి. ఎంత చెప్పినా ఎంత చేసినా అర్థం చేసుకోకపోతే ఇదిగోండి ఇలాగ ఒక్కొక్కసారి కోపం వస్తుంది. కానీ కోపం వచ్చినా చేయగలిగింది ఏముందండి, మన కోపం మనకే మన శత్రువే కదా. తన కోపం తనకు శత్రువు అన్నట్టు నా కోపం నాకే శత్రువు. కోపం అంటే పెద్ద కోపం చూపించనండి, అర్థం చేసుకోరు ఇంట్లో వాళ్ళు అనుకుంటూ ఉంటాను ఒక్కొక్కసారి. వాళ్ళ పనులు వాళ్ళకే సరిపోతాయి కదండి, మనకు హెల్ప్ చేయాలనే ఆలోచన వాళ్ళకి ఎందుకు వస్తుంది? వాళ్ళకై టైం మిగిలితే చెయ్యాలనేసి వస్తారు కానీ మనకై చెయ్యి అని అడుక్కోకూడదు అనేది నా నేచరు. వాళ్ళు అర్థం చేసుకోవాలి అనుకుంటాను. బాగా హెడేక్గా ఉందండి ఉదయం నుంచి, అదే కోల్డ్ బాగా తిరగబెడుతున్నట్టుంది. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ జలుబు చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. తలంతా బరువుగా అదొకలాగా ఉంది. అదిగోండి పోపు పెడుతున్నానండి రైస్కి, అదే పులిహోరకి. పులిహోర పులుసు కలిపి పెట్టాను కదా, స్టాక్ చేసి పెట్టా కదా, 1 వీక్ వరకు నిలవ ఉంటుందని. అది సరిగా వాడలేదండి, అదే ఉంది. దానికి పోపు పెట్టి క్రిస్పీగా ఉంటాయి పప్పులు, అప్పటికప్పుడు పోపు పెట్టుకోవాలనుకున్నాం కదా, అది పోపు పెట్టేస్తున్నాను. అదిగోండి అది ఇదేంటిది, చిక్కుడుకాయ ఫ్రైకి పప్పుల పొడి అంటే వేరుశనగకాయల పొడి, కొద్దిగా మిరప్పొడి అది వేసి చేస్తున్నానండి. నా వంటలు అయితే ఇలాగే ఉంటాయండి, పాతకాలం వంటలు కదా. కాకపోతే కొత్త కొత్త వాళ్ళు బాగా కొత్త వెరైటీలు వెరైటీలుగా చేస్తూ ఉంటారు. నాకు తెలిసిందేదో నేను చేస్తూ ఉన్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్. నేనైతే ఎవరితో ఎవరికి పోటీ కాదండి, వాళ్ళ తెలివితేటలు వాళ్ళవే అనుకునేదాన్ని నేను. అందుకని నాకు నచ్చినట్టు నాకు తెలిసినట్టు నేను చేస్తున్నాను. ఒకరిని విమర్శించే అధికారం మనకు లేదు. ముందు మనల్ని మనం విమర్శించుకోవాలి, మనల్ని మనం పరివర్తన చేసుకోవాలి అనే నేచర్ నాది. ఇదిగోండి చిక్కుడుకాయ ఫ్రై అయిపోయింది. ఇలాగా కొంచెం మూత పెట్టేసి పోపు పెట్టి మూత పెట్టేసామనుకోండి, సాల్ట్ వేసి అందులో ఉడికిపోతుందండి వేడికే. మళ్ళీ సపరేట్గా కొందరు ఉడకబెట్టి మళ్ళీ పోపు పెడతారు, ఇంకా అందులో విటమిన్స్ అంతా వెళ్ళిపోతాయి కదా అన్నట్టుగా నేను ఇలా చేస్తానండి.
నేను కూరలంతా ఫ్రైలంతా ఇలాగే చేస్తాను, టేస్ట్గా కూడా ఉంటాయండి. ఉడకబెట్టి మళ్ళా ఆ నీళ్ళంతా ఆవిరైపోయి విటమిన్స్ అంతా వెళ్ళిపోయి దాని తర్వాత మళ్ళీ అన్నీ చేసుకొని తినడం ఎందుకని ఇలాగ చేస్తూ ఉంటాను. నా వంటలు కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్. ఇదిగోండి పోపుకు ప్రిపేర్ చేస్తున్నా, చెప్పా కదా పులిహోరకి పోపు ఇలా రెడీ చేసి కలిపేస్తానండి. అందులో పచ్చిశనగపప్పు, కొద్దిగా ఆవాలు ఆల్రెడీ అందులో వేసున్నానండి, కాకపోతే మళ్ళీ కొంచెం టేస్ట్ కోసం అప్పటికప్పుడు వేస్తున్నాను. ఒక ఎండుమిర్చి వేసాను, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా ఆయిల్, శనక్కాయ పప్పులు వేసానండి. అందులో టేస్ట్గా పులిహోర అనగానే శనక్కాయ పప్పులు ఉండాలి కదండి. చింతపండు పులిహోరకైనా లెమన్ రైస్కైనా తప్పనిసరిగా వేరుశనక్కాయ పప్పులు వేసుకుంటేనే, జీడిపప్పులు కూడా వేసుకోవచ్చండి కావాలంటే. నేనైతే మర్చిపోయాను, ఉట్టి శనక్కాయ పప్పులే వేసానండి. చెప్పాను కదా ఈరోజంతా మైండ్ ఉదయం నుంచి చిరాగ్గానే ఉందండి. హెడేక్ ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గట్లేదండి బాబు, ఏం చేసేదో అర్థం కావట్లేదు. ఎన్ని మందులు తింటున్నానో, ఎన్ని మందులు జలుబుకి తగ్గట్లేదండి. నేను యాక్టివ్గా తిరగాలంటే నేను మందులు తినాలి, ఇదే నా మైండ్లో ఉంటుంది. పడుకుంటే జరగదండి, అసలు నా నేచర్ కూడా కాదు పడుకోవడము. అందుకని లేచి ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. కాకపోతే ఒక్కొక్కసారి ఇలాగ బాగా రెస్ట్లెస్ అయిపోతుంది బాడీ, అలాంటప్పుడు రెస్ట్ తీసుకోవాలనుకుంటాం కదా, అయినా సరే ఒక్కొక్కసారి కుదరదండి. ఇలాగ రొటీన్ జరిగిపోతూ ఉంది నాకు. ప్రతిరోజు ఏదో ఒక పని, కొత్త పని ఉండనే ఉంటుంది కదండి, అవన్నీ సరి చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి ఇక్కడ బీరకాయ పప్పు చేస్తుందండి మా కోడలు. ముందే పోపు పెట్టేసింది, ఉల్లి వెల్లుల్లి వేసి జీలకర్ర కొద్దిగా మెంతులు అవన్నీ వేసి పోపు పెట్టిందండి. ఇదైతే ఎర్రగా ఉంటుంది చూడండి కందిపప్పు, దాన్ని ఏమో అంటారండి, మర్చిపోయిన అది పేరు. ఆ కందిపప్పుతో చేస్తుంది ఈ బీరకాయ పప్పు. ఈ అమ్మాయి చాలా టేస్ట్గా చేస్తుందండి వంటలు కూడా. బీరకాయ అన్నీ కలిపి పోపు పెట్టేసి అందులో వేసిందండి. కొద్దిగా కరివేపాకు అన్నీ పోపులో వేసేసింది, కారము మరి ధనియాల పొడి అన్నీ వేసి ఇందులో కందిపప్పు అంతా కలిపి వేసేసి ఉప్పు టమోటాలు అన్నీ పెట్టి వేసేసి పోపు పెట్టి ఒక 4-5 వెయిట్లు పోనిస్తే పప్పు రెడీ అయిపోతుందండి. సూపర్ టేస్ట్గా చేస్తుంది ఈ అమ్మాయి వంటలు. నేనైతే క్యాబేజీ పప్పు చేశానండి, ఈ అమ్మాయి బీరకాయ పప్పు చేసింది. అది వీడియో పెడితే నేను మీకు పోస్ట్ చేస్తున్నాను, నా కోడలు వంటలు ఎలా ఉంటాయి అనేసి చూపెడుతూ ఉన్నాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్. ఇదిగోండి ఇలా బాగా ఉడకబెట్టేసి దాని తర్వాత కందిపప్పు వేసేసి చేసేస్తుందండి కూర. చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని ఏమో పప్పు అంటారండి, నాకు మాట గుర్తు రావట్లేదు. ఇలా కందిపప్పు ఇలా చేసుకొని తినడం కూడా మంచి విటమిన్స్ వెళ్తాయి కదండి బాడీలోకి.
ఇదిగోండి, మళ్ళీ పోపు పెట్టే పని ఉండదు, అన్నీ ఇందులోనే వేసి పోపు పెట్టేసి వెయిట్లు ఒక 4-5 వెయిట్లు పప్పు ఉడికేదాకా 4-5 వెయిట్లు పోనిచ్చి తీసేస్తే సూపర్ కాంబినేషన్ బీరకాయ పప్పు కూర రెడీ అండి. రోటీలోకి రైస్లోకి యమ్మీ యమ్మీ కాంబినేషన్ అండి. ఎలా ఉందో చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా, కూర చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.